Durgam T V గారికి నమస్కారాలు. నా నా పేరు తూమాటి.నాగిరెడ్డి. మాది గుడిబండ గ్రామ పంచాయతీ, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, నియోజకవర్గం కోదాడ నియోజకవర్గం మాది. ఎమ్మెల్యే గారు నలమాద పద్మావతి రెడ్డి గారు, మా ఎంపీ గారు కుందూరు రఘువీర్ రెడ్డి గారు. గతంలో ఒక నలభై ముప్పై సంవత్సరాల క్రితం నుంచి మా నాన్నగారు వాళ్ళు రాజకీయ రాజకీయాలైనా ఉన్నారు. మొదటి నుంచి మా బాబాయ్ మా బాబాయ్ వరప్రస వరప్రసాద్ రెడ్డి గారు రాజకీయంలోనే ఉన్నారు. మొదట ఎనభై నాలుగు నుంచి సర్పంచ్గా, రెండుసార్లు సర్పంచ్గా, రెండుసార్లు ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది. జడ్పీటీసీగా లాస్ట్ టైం కూడా మా కాంగ్రెస్ పార్టీ నుంచే పోటీ చేయడం జరిగింది. ఇక ఇది మాకు మీ అదే నేను డిగ్రీ చేసినానండి. డిగ్రీ చేసిన తర్వాతకి ఇక వ్యవసాయం వ్యవసాయం చూసుకునే వాళ్ళు లేక వ్యవసాయ వ్యవసాయంలోకి రావడం జరిగింది. ఇక ఎట్లాగో మా బా మా బాబాయ్ వాళ్ళు రా మా కుటుంబం తాతల కాడి నుంచి తన రాజకీయ అనుభవం ఉన్నది కాబట్టి ఆ రకంగా నేను మా బాబాయ్కి కొంచెం ఏజ్ కూడా సెవెంటీ ప్లస్ అయ్యేసరికి ఇక కొత్త వరవడి రావాలనే ఉద్దేశంతో నేను నన్ను రాజకీయంలో తీసుకురావడం జరిగింది. మేము పూర్వం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నాం, పుట్టిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. మా సతీమణి తూమాటి ఝాన్సీ రా గ్రామ పంచాయతీ సర్పంచ్గా గుడిబండ నుంచి నేను పోటీ పోటీలో బరిలో నిలపడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ చేతుల్లో మేము ఓడిపోవాల్సి వచ్చింది. అతి స్వల్ప మెజార్టీతో ఓడిపోవాల్సి వచ్చింది. మా ప్రత్యర్థి లంకెల మంగమ్మ గారు, మేము ఓడిపోయింది అరవై ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. ఏమి అధికార పార్టీ వాళ్ళు మీకు మాకు ఓట్లు వేయకపోతే మీకు పెన్షన్లు రావు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యం, ఇట్లా బాగా బెదిరింపు మా అమాయక ప్రజలు నిజమేనేమో అనుకునే ఉద్దేశంతో అలా మేము నష్టపోవాల్సి జరిగింది. పదేళ్ళగా మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. మేము ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాతకి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఈ మనల్ని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, సగం మాకు అరవై ఓట్ల తేడా కదా, వారికి ఏమైనా హెల్ప్ చేద్దాం అనే ఉద్దేశంతో పోయినాం. కాకపోతే అక్కడ మనకి ఏం ఏం నడవని, ఇక్కడి నుంచే ఎంపీపీగా ఎమ్మెల్యేకి అతి దగ్గర వాళ్ళు పోటీ గెలవటం వల్ల ఇక మేము ఇలా మేము ఎమడలేమనేసేసి మేము అసలు పూర్తిగా రాజకీయాలకి నాలుగేళ్ళు దూరంగా ఉన్నాం. ఈ మా వాళ్ళ మీద కేసులు పెట్టడం, వారు వచ్చిన దగ్గర చెప్పుకోవటం, చిన్న చిన్న పంచాయతీలైనా మాదే నడవకపోవటం, ఇక మేము ఒత్తిడికి లోని ఇక మా వల్ల జారి మా మా ఓటర్లు ఆడ ఎక్కడ జారిపోతారనే ఉద్దేశంతో మేము మేము వెళ్ళడం జరిగింది.
ఎమ్మెల్యే గారు, ఎంపీపీ గారు, మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ బొల్లమల్లయ్య గారు, మాజీ ఎంపీపీ గారు, వీరితోటి మా పనులు కావు, వీరికి ఎదురు వీరికి ఎగెనిస్ట్గా మనం ఉండలేము అనే ఉద్దేశంతో పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇక వారు అసలు మమ్మల్ని పట్టించుకునేవారు గారు మాజీ ఎమ్మెల్యే బొల్లమల్లయ్య గారు. ఇక్కడ లోకల్లో మాజీ ఎంపీపీ కవిత గారు ఉండటం వల్ల వారు చెప్పిందే నడిచేది. ఫైనల్గా మేము మాదేమి నడవకపోయేది. దానివల్ల మేము కొంచెం ఇబ్బందులకు గురై మా బాధ ఎవరికి చెప్పుకోలేక ఇక నాలుగు మూడు సంవత్సరాల నుంచి మేము ఖాళీగానే ఉన్నాం. ఇక మాకు అర్థమైపోయింది, అసలు మండల నియోజకవర్గ స్థాయిలో మాజీ ఎమ్మెల్యేలను సైతం మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు, మాజీ సర్పంచ్లు పూర్తిగా అసలు పెద్ద పెద్ద వాళ్ళనే బొల్లమల్లయ్య గారు పక్కన పెడతాం జరిగేసరికి ఇక మేము ఎంతటోళ్ళం, మామూలుగా మామూలు సర్పంచ్ స్థాయిలో ఉన్న వాళ్ళం, వాళ్ళకే లేనిది ఏం మనం మనుగడ సాధించలేనిది మేము సాధించలేమని చెప్పేసి మేము వెనక్కి తగ్గాల్సి వచ్చింది. ఇక మేము ఎప్పుడా ఎప్పుడా అని చూసి ఎలక్షన్ కంటే ముందే ఒక ఆరు నెలల ముందరనే మళ్ళీ మేము మా పార్టీలోకి పోవడం జరిగింది. ఆల్రెడీ అన్నీ మాకు అధికారం కావాలంటే ఆల్రెడీ మేము అన్నీ ఓడిపోయినాం, అన్ని పదవులు అయిపోయినాయి. ఇక మాకు వచ్చే పదవి కూడా ఏమీ లేదు. మేము ఏమైనా మమ్మల్ని నమ్ముకున్న ప్రజలకి ఏమైనా మేము హెల్ప్ చేయలేస్తామో, కనీసం ఒక పెన్షన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, ఏదైనా ఒక ఇల్లు డబుల్ బెడ్రూమ్ కానీ ఇప్పిలేస్తామని వెళ్ళాం. కానీ మా వల్ల ఏం కాలేదు. చెప్తున్నా కదా, మనం మమ్మల్ని మమ్మల్ని గెలిపించిన వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నసరికి ఏదొచ్చినా ఇప్పుడు పైలట్ ప్రాజెక్టు కింద దళిత దళితులకి దళిత బంధు వచ్చింది. దళిత బంధు మొత్తం కూడా వాళ్ళకే టిక్కు పెట్టే పరిస్థితి ఉన్నారు. అప్పటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకే పెట్టేట్టున్నారు. మరి మనం నమ్ముకున్న వాళ్ళకి మనం ఏమైనా న్యాయం చేయాలంటే మనం కూడా ఇక వేరే వారి న్యాయం కోసమే మనం వాళ్ళతో జతకట్టడం జరిగింది. ప్రజలతో మా మా ప్రజలతో, మా గ్రామ ప్రజలతో కట్టడం జరిగింది. ఇక్కడ అసలు మాకు పార్టీలోకి పోయినా కూడా మాకు సరైన గుర్తింపు అనేది మాకు లేకుండా పోయింది పూర్తిగా, కొద్దిగా కూడా లేదు. ఏ ప్రోగ్రాంకైనా అసలు మమ్మల్ని పక్కన పెట్టేసేవాళ్ళు. మేము అసలు చాలా బాధపడ్డాం. ఏదో ఉండేది ఉండక ఏదో మన ప్రజల కోసం అంతో ఎంతో సేవ చేద్దామని వచ్చినాం, ఇది కష్టంగానే ఉందని చెప్పి మీ ఎవరితో గొడవలు పోకుండా ఇక మా పని మేము చేసుకుంటూ ఉన్నాం. ఆ కాలం టైం కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాం. మేము నిజంగా మేము చాలా చాలా ఈరోజు చాలా ఆనందపడుతున్నాం. మేము మళ్ళీ మా మా సొంత పార్టీలో మేము పోవటం, మా పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకోవటం, రాష్ట్రంలో మా గవర్నమెంట్ రావటం, మాకు అన్ని రకాలుగా మా మొత్తం మా మంత్రి గారు నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. అక్కడ మా కాడ మా నియోజక సంవత్సరంలోనే ఒక వెయ్యి కోట్ల పైన నిధులు తీసుకురావటం ప్రారంభం చేసినాం. ఆల్రెడీ కొన్ని పనులు అయిపోయినాయి, కొన్ని రోడ్లు, డ్రైనేజీలు, లిఫ్ట్లు ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కనీసం వంద కోట్లు తెచ్చిన పరిస్థితి లేదు. ఇవాళ వేలకు ఒక సంవత్సరానికే కొన్ని వెయ్యి కోట్ల పైన మాకు వచ్చినాయి. మేము చాలా ఆనందపడుతున్నాం. మా ఆరు గ్యారంటీల్లో కూడా ఆల్రెడీ అన్నీ నాలుగు మీరు చూశారు, రెండు లక్షల రుణమాఫీ మాఫీ అయింది, ఉచిత బస్సు మహిళలకు ఇచ్చినాం, ఇది రేపు గృహ ఇల్లు మొదలుపెట్టడం ఆల్రెడీ నడుస్తుంది. రేపు కూడా పన్నెండు వేలు పొలం లేని వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఇంకా ఒంటరి మహిళ రకం ఆల్రెడీ గత గవర్నమెంట్ అప్పుల్లో అప్పుల్లో అప్పులు చేసిపోయింది మొత్తం పూర్తిగా. అది కవర్ కావటానికి అసలు మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని దివాలాగా చేసిపోయారు వాళ్ళు. దానివల్ల మాకు కొంచెం ఆరు గ్యా గ్యారంటీలు కొంచెం లేట్ అయింది. రేపు జనవరి కల్లా పూర్తి నెక్స్ట్ సంవత్సరంలో మొత్తం ఆరు గ్యారెంటీలు పూర్తిగా అయితే నేను పూర్తిగా అయితే ప్రజాపాలన నిర్వహించారు. దరఖాస్తులు పద్దెనిమిది వందల దరఖాస్తులు మా ఊరు నుంచి వచ్చినాయి. అసలు పోయిన గత గవర్నమెంట్లో బీఆర్ఎస్ పరిపాలనలో పది సంవత్సరాల్లో ఈ ఊర్లో ఒక ఇల్లు రాలే. ఇల్లు లేని వాళ్ళు కార్డు ఒక్క రేషన్ కార్డు లేదు. కార్డుల మీద రేషన్ కార్డుల మీద బాగా వచ్చినాయి. పద్దెనిమిది వందల కా కార్డులు వచ్చినాయి, దరఖాస్తులు వచ్చినాయి. పెన్షన్లు ఇవ్వలేదు. ఒంటరి మహిళ పెన్షన్లు, వితంతు పెన్షన్లు ఏమీ ఇవ్వలేకపోయారు. ఇందిరమ్మ ఇల్లు అసలు ఒక్కటి కూడా ఇవ్వలేకపోయారు వాళ్ళు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు మీద పద్దెనిమిది దరఖాస్తులు వచ్చినాయి. ఇంకా ఈ ఐదేళ్లలో నిరుపేద ఇల్లు లేని వాళ్ళు అసలు ఉండరు. రాబోయే ఐదేళ్లలో పూర్తిగా ఫుల్ఫిల్ అవుతుంది. ఇది అవాస్తవం అండి. మాట్లాడే వాళ్ళందరూ ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మనం మొన్న కూడా అసెంబ్లీలో చూసినాం, ఎట్లా మాట్లాడుతారు, ఏం చేస్తారు, వాళ్ళ శకలన్నీ గ్రామ ప్రజలు తెలుసుకుంటూనే ఉన్నారు. ఆల్రెడీ కాళేశ్వరం పెట్టి వేల కోట్లు వేల కోట్లు దోసుకున్నారు. ఆల్రెడీ ఈ నెర్రలు ఇచ్చి కూలిపోయే పరిస్థితి కూడా వచ్చింది. ఇవన్నీ జనాలకు తెలియనన్నట్టుగా ఈ దొంగ దొంగ ఈ ఈ రీల్స్ సృష్టించి మొన్న మల్లయ్య గారు ఎండిపోయిన పొలాన్ని తీసుకొచ్చి మీరు చూసే ఉంటారు. మీరు ఆ క్లిప్పింగ్స్ వచ్చినాయి. ఇంత నీచానికి దిగబడతారు వాళ్ళు. ఈ అభివృద్ధిని చూడలేక గంజాయి గత గవర్నమెంట్ పాలనలో ఉసుక దందాలు, మట్టి దందాలు, ఎవరన్నా సో ఇల్లు కట్టుకోలేని పరిస్థితులు, ఒక దుకాణం ఓపెన్ చేయాలన్న ఇబ్బందులే. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన తర్వాతకి అసలు మీరు చూడండి, ప్రతి ఇంట్లో మట్టికి ఇల్లు అన్ని మట్టి, ఉసుకే, అసలు గంజాయి అనేది లేకుండా వంద శాతం నిర్మూలించడం. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాతకి సస్యశ్యామలంగా మొన్న వానాకాలం పంటలు అయ్యేంత మటుకు సాగర్ గేట్లు ఎత్తే ఉన్నాయి. అసలు నీళ్ళకి ఇబ్బంది లేకుండా జరిగింది. ఈ ప్రతిపక్షాలు ఓరవలేక ఈ చెప్పే తప్ప జనాలకు తెలుసు, అందరికీ వస్తున్నాయి. ప్రతి నెల మనం వచ్చిన పెన్షన్లు ఇస్తున్నాం. పెన్షన్లు కూడా రేపు రేపు మార్చిలో నెక్స్ట్ ఎకనామిక్లీలో రేపు జనవరిలోనే నాలుగు వేల రూపాయల పెన్షన్లు అందుకోబోతున్నారు. విద్య పట్ల మీరు చూస్తూనే ఉన్నారు, విద్య పట్ల బ్రహ్మాండంగా తీసుకుంది. వైద్యం కూడా ప్రతి ప్రతి ఆదివారం నిన్న కూడా వచ్చారు గ్రామ పంచాయతీల్లోకి వచ్చి నేత్రదానం, నేత్ర పరీక్షలు, ఈ మామూలుగా బాడీ చెకప్లు ప్రతి వీకు గ్రామ పంచాయతీలో హెల్త్ సెంటర్స్ వాళ్ళు వచ్చి మొన్న దోమలు మొన్న డెంగ్యూ జ్వరము, చికెన్ గిన్యా జ్వరాలు వచ్చినప్పుడు కూడా యుద్ధ ప్రాతిపదికన ఊర్లలో పిచికారి గవర్నమెంట్ పాలన పోయి సంవత్సరం అయినా గ్రామ పంచాయతీ ఆ గవర్నమెంట్ దగ్గరుండి ఏఎన్ఎంల ద్వారా గ్రామంలో ఏది దోమలు ఈ నివారణ లేకుండా చేయటం జరిగింది. ఎక్కడా లేకుండా మా దగ్గరనే కోదాడికి ఒక వెయ్యి కోట్లు వచ్చినాయి, హుజూర్నగర్కి ఒక పదిహేను వందల కోట్లు వచ్చినాయి. ఉత్తమ్ సారు అప్పుడు తొంభై నాలుగులో వచ్చారనుకుంటా, తొంభై నాలుగు తొంభై ఆరు. ఆ సారు కోదాడ నియోజకవర్గం ఎన్నుకోవడం మా అదృష్టం, మా వెనకడ పూర్వీకులు చేసిన పుణ్యం అని మేము ఈరోజు భావించుకుంటున్నాం. అంతా తీసుకొచ్చి పెట్టడం, వారు అసలు దేన్ని అబద్ధాన్ని సహించరు. వారు వారు ఇట్లా పైసలు కకృతి పడేవాళ్ళు కాదు, చాలా నిజాయితీ పరులు, అసలు వాళ్ళకి అవసరం లేదు. ఈ రెండు నియోజకవర్గ ప్రజలే మా ప్రజలు అని చెప్పుకుంటారు వాళ్ళు. వాళ్ళకి అంతకన్నా మా అదృష్టం మాకేం కావాలి? ఏ అడిగినా ఏ పని అడిగినా మేడం గారి దగ్గరికి వెళ్తే, క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి మేడం గారి దగ్గరికి వెళ్ళి అడగగానే వెంటనే సంబంధిత అధికారికి ఫోన్ చేసి ఏమైంది ఈ విషయం తెలుసుకోవటం, మళ్ళీ మేడం గారు హైదరాబాద్ పోయినా అక్కడి నుంచి ఆ అభ్యర్థికి ఫోన్ చేసి వారికి ఈ పని అయింది, పోయి ఈరోజు కలవమని చెప్పండి, పలానా టయానికి కలవని చెప్తున్నారు. అంత ఫీడ్బ్యాక్ తోటి మంచిగా జరుగుతుంది పరిపాలన అంటే మా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఇక్కడ గ్రామ కమిటీలు వేసుకున్నాం మేము. ఏదొచ్చినా ఈ మోసం లంచాలకు తావు లేకుండా నిబద్ధతగా నిజం కరెక్ట్గా ఎక్కడా ఒక పైరువీలు లేకుండా ఆరు గ్యారంటీలు ఇక్కడ అమలు చేస్తున్నాం మేము. ఇంద ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ఫేక్ సర్టిఫికేట్లు పెడతాం. ఇట్లాంటి మా రెండు నియోజకవర్గాల్లో మా మంత్రి గారైనా మా ఎమ్మెల్యే గారైనా వారు ఒప్పుకోరు. అట్లా చేస్తే వారు అసలు వాళ్ళు మనని వాళ్ళు ఊరు ఊరుకునే పరిస్థితులు లేరు. కాబట్టి ఇక్కడ ఆరు పథకాలు పగడబందీగా మేము నడుపుదానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ మొత్తం ఎంపీపీదే పెత్తనం, సర్పంచ్ డమ్మి. సర్పంచ్ ఆమె నిలబెట్టి వారి పార్టీ నుంచి గెలుచుకున్న వారు వీరికి మధ్యన సఖ్యత లేకపోవటం. తాజా మాజీ మాజీ ఎంపీపీ కవితారెడ్డికి, ఇక్కడ మాజీ సర్పంచ్ మంగమ్మ అలివేలు మంగమ్మ గారికి, వారిద్దరు ఒకే పార్టీలో ఉన్న గెలిచిన ఆరు నెలలకి విడిపోయారు. మళ్ళీ చివరి దశలో ఆరు బిల్లులు పెండింగ్ కావటం, దానివల్ల బిల్లుల కోసం మళ్ళీ వారిద్దరు కలవటం, ఏదో మొక్కుబడిగా కలవటం తప్ప వారిద్దరికి ఎప్పుడు రా పడేది కాదు. దానివల్ల మా గుడిబండ కొంచెం డెవలప్కి చాలా వెనక్కిపోయింది. గ్రామ గ్రామ పంచాయతీ అభివృద్ధికి అసలు నోచుకోలేకపోయింది. నిధుల కొరత ఏం లేదండి. అప్పుడున్న అధికార పార్టీ ఎంపీపీ, మాజీ ఎంపీపీ కవితకి, మాజీ సర్పంచ్ అలివేలు మమ్మకి ఇద్దరికి పడకపోవటం వల్ల మా ఊరు చాలా వెనకబడిపోయింది. అంతే తప్ప నిధులు లెక్క కాదు. అధికార పార్టీలో గొడవల వల్లనే, వీరిద్దరి గొడవల వల్లనే దెబ్బతిన్నాం. మిగతా గ్రామ పంచాయతీలో కూడా పెద్దగా ఏం డెవలప్ కాలే, ఇక్కడ మేము ఎక్కువ పోయినాం. మిగతా గ్రామ పంచాయతీల్లో ఏదో మొక్కుబడిగా సాగింది అంతేలే, కానీ ఏం జరగలే. అసలు నియోజకవర్గంలోనే ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన వాళ్ళు లేరు. కోదాట్లో పెట్టారు, లాటరీ తీశారు, ఇంతవరకు వారు వారు పోయిందా కూడా కట్టించి ఉత్తమ్ సారు ఎంపీగా ఉన్నప్పుడు కట్టించిన, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కట్టించిన హుజూర్నగర్ ఇల్లు వారు ఐదేళ్ళు వాడిని పక్కన పెట్టారు. వాళ్ళు రేపు రేపు మాపు మేము ఇవ్వబోతున్నాం. బీఆర్ఎస్ నాయకులు ఎక్కడ కనిపించకుండా పోయారు. ఏదైనా కార్యక్రమానికి పోయినా కూడా ఇంతకుముందు పోయినప్పుడు అధికారంలో ఉన్నప్పుడు వారు మంది మార్పులో యాభై మంది పోయారు. ఈరోజు మాజీ ఎమ్మెల్యే పక్కన ఏదైనా కార్యక్రమం ఒక్క మనిషి లేకుండా పోయిండు. కాబట్టి ఇప్పుడు మా ఈ ఈ మా ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు వచ్చిన తర్వాతకి మా నియోజకవర్గ ప్రజలు ప్రశాంతంగా ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు, ఈ పిల్లలు స్కూళ్ళకి పోతారు. ఈ గంజాయి అనేది పూర్తిగా నిర్మూలన అయింది. చెడు దావులు పట్టించకుండా ప్రశాంతంగా నిద్రపోతున్నారు. మేము ఓటమి ఛాలెంజ్గా తీసుకుంటున్నాం. మేము ఓడిపోయిన మట్టుకు స్వల్ప మేరతో ఓడిపోయినాం. మా సతీమణి గారు స్వల్ప స్వల్ప మేరతో ఓడిపోయారు సర్పంచ్గా. అప్పటి నుంచి ప్రజల్లో మేము ప్రతి కార్యక్రమానికి మేము ఇద్దరం అటెండ్ అవుతుండడం జరుగుతుంది. చిన్న ఏది ఎవరికి ఏది కష్టం వచ్చినా, మేము అంత ఇబ్బందుల్లో ఉన్నా, ఎంత నష్టపోయినా మేము మేము సర్పంచ్గా, మా ఓడిపోయిన సర్పంచ్గా మేమైతే జనాల మధ్యలో ఉన్నాం, తిరిగినాం. అదే నమ్మకంతో ఈసారి మేము ముందుకు పోతున్నాం. అవ వాస్తవం కాదండి, బీసీలకి అన్యాయం జరిగిందని అన్న వాస్తవం. అది నిరూపించడం కోసం మేము బీసీ గణన పెట్టినాం. కులగణన, బీసీ కులగణన జరుగుతుంది, అది కూడా పూర్తవుతుంది. అన్ని కులాలకి న్యాయం జరుగుతుంది సార్. ఆరు గ్యారెంటీలు ఆల్రెడీ అయిపోయినాయి. ఆల్రెడీ మీరు నాలుగు గ్యారెంటీలు ఇచ్చేసినాం, ఇక మిగిలింది రెండు గ్యారెంటీలే, అవి కూడా రేపు ఇస్తున్నాం. మన దాంట్లో అన్యాయం చేసింది ఏమో సార్? కులగన కులగననే ఆరు గ్యారెంటీ ఆరు గ్యారెంటీలే అందరికీ వస్తూనే ఉన్నాయి పనులు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, అందరికీ అన్ని కులాలకి ఇస్తూనే ఉన్నాం కదా, వెనకబడ్డ కులాలకు అందరికీ ఇచ్చుకుంటూనే వస్తున్నాం. ఈ బతుకమ్మ చీరలు పోయినసారి ఇచ్చారు కానండి, దాంట్లో ఎవరన్నా బతుకమ్మ చీరలు మంచిగా ఉన్నాయా, కట్టినట్టు దావకాలు లేవు, అవన్నీ పొలాలలో నార్మల్ చుట్టూ కట్టుకోరు, దానివల్ల ఉపయోగం లేదు అనే ఉద్దేశంతో తీసేయటం జరిగింది. కానీ ఇంకా మేము ఖచ్చితంగా ఇస్తాం ఈ పండగని. దసరా, ఈసారి దసరా పండగ కల్లా మళ్ళీ సార్ చెప్ సార్ మా ముఖ్యమంత్రి గారు మాట అన్నారంటే ఖచ్చితంగా అది నెరవేరు తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే పోయిన బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన పాపాల వల్లనే ఎనిక్కిపోతున్నాయి. మీరు మీరు చూస్తూనే ఉన్నారు కదా సార్, వెయ్యి కోట్లు తీసుకొచ్చిన ఒక్క సంవత్సరంలో గత బీఆర్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రభుత్వం అవి పది సంవత్సరాలు పరిపాలించింది. పది సంవత్సరాలలో ఇక్కడ కోదాట్లో తీసుకొచ్చిన కోట్లు ఎన్ని? పది సంవత్సరాల్లో సంవత్సరానికి ఒక యాభై కోట్లు తెచ్చారు, ఏమి తేలేకపోయారు. ఈరోజు లిఫ్ట్ లిఫ్ట్ శాంక్షన్ అయినాయి, పూర్తి స్థాయిలో లిఫ్ట్ వర్కులు నడుస్తూనే ఉన్నాయి. ఆల్రెడీ లిఫ్ట్లు వచ్చినాయి, ఆల్రెడీ రోడ్లు ఎక్కడ చూసినా డబుల్ రోడ్లే, అసలు ఏ ఇంటీరియర్ ఆర్పీ రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు ఎక్కడ పెట్టినా అభివృద్ధేనండి. మా అభివృద్ధి కనపడాలంటే ఇంకొక ఆరు నెలల్లో మీ కళ్ళకు గంట కనపడుతుంది. అప్పుడు ప్రతిపక్షం వాళ్ళకి మాట్లాడడానికి కూడా సంబంధం లేకుండా పోతుంది.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఖచ్చి ఖచ్చితంగా నెరవేరుతాయి సార్. రుణమాఫీ విషయంలో ప్రభుత్వం తప్పు ఏమీ లేదు. ఆధార్ కార్డులో పేరు ఒక రకంగా ఉండి బ్యాంకులలో ఒక రకంగా ఉంది కావటం వల్ల కొంతమందికి రాలేదు, వాళ్ళు లబోదిబోమని మొత్తుకుంటున్నారు. వాటికి కూడా ఒక సవరణ చేస్తారు. ఇప్పుడు మొన్నటిదాకా ధరణి ఉంది, తీసేశారు, భూములు ఇబ్బంది పడతారని భూభారతిని తీసుకొచ్చారు. ప్రజలు సంతోషంగా పోయి వారి పనులు వాళ్ళు చేసుకుంటారు. అట్లనే అది కూడా చేస్తారు. ఒకదాని బట్టి ఒక టైం కావాలి కదా. మేము సర్పంచ్గా పోటీ చేసి మా సతీమణి గతంలో పోటీ ఝాన్సీ పోటీ చేసింది, జనరల్ మహిళ సర్పంచ్గా పోటీ చేసింది, ఓడిపోయినాం మేము. ఇప్పుడు మళ్ళీ జనరల్ జనరల్ వచ్చినా జనరల్ మహిళ వచ్చినా మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము పోటీ చేస్తాం, సర్పంచ్గా పోటీ చేస్తాం. నేను కావచ్చు, మా సతీమణి గారు కావచ్చు, సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాస్తవంగా ఈ సంవత్సరం కాలంలోనే, అధికారం వచ్చిన సంవత్సరం కాలంలోనే ఆల్రెడీ రోడ్లు, డ్రైనేజీలు మా ఎమ్మెల్యే గారే చేయడం జరిగింది. కొత్తగా గ్రామ పంచాయతీ బిల్డింగ్లు, హెల్త్ సెంటర్లు ఆల్రెడీ అన్నీ తీసుకొచ్చారు వాళ్ళు. ఇక మేము వచ్చిన తర్వాతకి, మేము సర్పంచ్గా గెలిచిన తర్వాతకి మా ఎమ్మెల్యే గారి అడుగుజాడల్లో వారు ఏ రకంగా దిశ నిర్ణయాలు ఎట్లా చేస్తే వాళ్ళు మార్గదర్శనంగా మేము ముందుకు పోతుంటాం. ఖచ్చితంగా సార్, ఇప్పటిదాకా వాటర్ సమ్ వాటరు లేని వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇద్దాం అనేది ఒకటి అనుకున్నాం. రోడ్లు చిన్న చిన్న వాటికి కూడా రోడ్లు పోయటం, ఎవరికైనా తెలియని వాళ్ళకి మేము తిరిగి మీకు ఏదైనా గవర్నమెంట్ నుంచి వచ్చే సహాయం ఉంటే దగ్గరుండి మనం ఈ ఐదేళ్ల తర్వాత కూడా మనం బతికినంత మటుకి మనల్ని తలుచుకునేలాగా జనాల దగ్గర చేద్దాం, నీతి నిజాయితీగా వారిని తిప్పటం, ఇది చేయటం మాకు మాకు ఇబ్బంది పెట్టడం అసలు మాకు ఉండదు. మేము సర్పంచ్ గెలిస్తే ఆల్రెడీ మేము స్కూళ్ళకి మేము ఇప్పటికే ప్రతిపక్షంలో ఉండి గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము సర్పంచ్గా ఓడిపోయిన తర్వాత కూడా కళావేదిక మేమే కట్టించినాం, పిల్లలకి డైనింగ్ హాల్ ఐదు లక్షలతో కట్టించినాం, కళావేదిక నాలుగు లక్షలతో కట్టించినాం. స్కూల్లో బీరువాలు కానీ, పోడియం కానీ, జిరాక్స్ మిషన్లు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా స్కూల్లో ఈ రోజుకి మేము పది నుంచి పదిహేను లక్షల ఖర్చు పెట్టినాం, స్వచ్ఛందంగా ఇచ్చినాం. మళ్ళీ మేము గ్రామంలో సందాలు ఏం అడుక్కోలేదు, మా సొంతంగా మేము పిల్లలు మంచిగా చదువుకోవాలా, ప్రయోజకులు కావాలా, పేద పిల్లలు, పేదరికం పోతుంది, డెవలప్ అయ్యిద్ది మా పేద ప్రజలు అని చెప్పేసి మేము స్కూల్లో, నేను ఇంకా కాగ్నిజెంట్ సంస్థ నుంచి కూడా ఈ స్కూల్కి ఒక మూడు లక్షల విలువైన వాళ్ళని వాళ్ళు సంస్థకు వంద కిలోమీటర్ల దూరంలోనే ప్రతి సంవత్సరం ఇస్తారట. నేను వాళ్ళ మేనేజ్మెంట్తో మాట్లాడి నూట రెండు వందల కిలోమీటర్ దూరం తీసుకొచ్చి స్కూల్లో ప్రోగ్రాం పెట్టించి చాలా స్వచ్ఛంద కార్యక్రమాలు చేసినాం మేము. మా పూర్వ విద్యార్థులు మీటింగ్ పెట్టుకొని మిగిలినాయి పైసలు మిగిలితే ఒక రూమ్ కూడా వేసి ఇచ్చినాం. అవన్నీ పోయిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడే మేము చేసినాం. ఇంక ఇప్పుడు మేము ఎందుకు చేయమంటే మా గవర్నమెంట్ ఉంది, అధికారంలోకి వచ్చిన మేము అధికార అధికారం నుంచి మేము సర్పంచ్ అయినాక ఎమ్మెల్యే గారు ఉన్నారు మాకు మాకు ఇంకా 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 మంత్రి గారు ఉన్నారు. మేము ఇంకా గొప్పగా చేసుకుంటున్నాం, చేస్తాం, అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంటే బెల్ట్ షాపులు అంటే సార్ రాష్ట్రంలోనే అది అందరూ అందరి ఊరిలో ఉన్న సమస్య అది ఒకటి. రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఎలా ఎలా చేస్తే అలా చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రజల్లో ఉంటాం, ప్రజల్లో పార్టీకి అండగా ఉంటాం. ఈ మేము ప్రజల్లో ఉండకపోతే ఈ ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉండపోయేవాళ్ళం మేము. ఈ ఖచ్చితంగా సేవ చేద్దామనే ఈ ఊర్లో ఉన్నాం, లేకపోతే మేము కోదాట్లో ఉండి ఉండేవాళ్ళం. ఇక్కడ ఎందుకుంటాం? జనం కోసమే ఇక్కడ బతుకుతున్నాం. వాస్తవంగా న్యాయంగా ఇది మోసం చేయకుండా పరిపాలించే వారికి అసలు ఎంతమందికి చెక్ పవర్ తప్పే ఉందండి? మాకు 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 ఆ ఇబ్బంది ఏం లేదు. ఉప సర్పంచ్ చెక్ పవర్ విషయంలో గతంలో ఇబ్బంది పడ్డారు. అయినా అప్పటి మటుకి సర్పంచ్ది ఉప సర్పంచ్ది ఏముందండి? లోకల్ ఎంపీపీది ఏ ఊరైనా వారు చెప్పినట్టు వింటమే. అసలు ఆ వ్యవస్థ లేదు, అసలు కనపడకపోయింది. విఆర్ఓ వ్యవస్థ వచ్చినప్పుడే జనాల కష్టాలు తీరుతాయి. విఆర్ఓ వ్యవస్థని ఖచ్చితంగా తీసుకొస్తారు, తీసుకొస్తే మంచిగా ఉంటుంది. ఆల్రెడీ గ్రామం మొత్తం కూడా మా మా గుడిబండకి మొన్ననే ప్ర ప్రపోజ్ చేసినాం. ఆల్రెడీ దాతల సహకారంతో సీసీ కెమెరాలు స్టార్ట్ చేసినాం. ఆల్రెడీ జనవరి పది కల్లా వాళ్ళు ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. దానివల్ల మాకు పూర్తి రక్షణ వస్తుంది. పోలీసు వారు కూడా సహకారంతో, నా సహకారంతో నా సహకారంతో ఆల్రెడీ ఆ కార్యక్రమం నడుస్తూనే ఉంది. ఇంకా మేము భయపడాల్సిన పని లేదు. మేము అధికారంలోకి వచ్చే లోపే సీసీ కెమెరాలు ఉంటున్నాయి. గుడిబండ ఓటర్ మహాశయులకి నే నా విజ్ఞప్తి, మీరు చూస్తూనే ఉన్నారు నిజాయితీగా ఇక్కడ మన ఉత్తమ్ సారు మంత్రి గారు, మన ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు ఎన్ని పనులు చేశారో మీకు అర్థమైతేనే ఉంది. పద్మావతి రెడ్డి గారు పనులు చేసిన మీకు అర్థమైతేనే ఉంది. కాబట్టి ఇక మీరు జాగ్రత్తగా ఆలోచించి మీ భవిష్యత్తు ఇంకా బాగుండాలంటే ఇక్కడ మేడం గారు ఎవరికి టికెట్ ఇచ్చినా వారిని స్వచ్ఛందంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు గెలుచుకున్నప్పుడే నన్ను నన్ను గెలిపించుకున్నట్టయితే మీకు అభివృద్ధి ఇంకా పెద్ద ఎత్తున జరుగుతుందని నేను నేను చెప్తాను. ఓటుని ఓటుని అమ్ముకోవటం వలన ఐదు సంవత్సరాలు నష్టపోతున్నారు. ఈరోజు ఒక వెయ్యికో రెండు వేలకో ఐదు వందలకో ఓటును అమ్ముకుంటే రోజుకి ఒక యాభై పైసలు రూపాయలు పడుతుంది. అది దానివల్ల నష్టం మీకు. మంత్రి గారు ఉండి మన నియోజకవర్గంలో మంత్రి గారు ఉండటం వల్ల మీకు రేపు పెన్షన్లు అయినా మంత్రి గారే, మా మంత్రి గారే, ఏ సన్న బియ్యం బోనస్ డబ్బులు అన్నీ వేయడానికి మంత్రి గారే. వారు ఓట్లకు అమ్ముకొని అమ్ముడు పోతే వారి జీవితాన్ని వారు ఖరాబ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి మా అట్లా కాకుండా వారు ఆలోచిస్తారు అని నేను ఆశిస్తున్నా. ఆలోచించి కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని గెలిపించడానికి వాళ్ళు వాళ్ళు కూడా చాలా కష్టపడతారు. ఓటుని స్వచ్ఛందంగా వేస్తే మీ డెవలప్మెంట్ అనేది మీ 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 తలరాతలు మారిపోతాయి. గెలిచిన తర్వాత అడగచ్చు మీరు, గెలిచిన తర్వాతకి డబ్బులు తీసుకోకుండా వస్తే ఈ పని ఎందుకు చేయవు అని నిలదీసే కళ్ళ కాలర్ పట్టుకొని గల్లా పట్టుకొని అడిగే హక్కు మీకు ఉంటుంది. డబ్బులు తీసుకొని ఓటేస్తే మీరు ఆ హక్కును కోల్పోతారు. ఐదు సంవత్సరాలు మీరు చీకట్లో బతకాల్సిన పరిస్థితి వస్తుంది. నిలబడ్డోళ్ళు వాళ్ళు సంతోషం హ్యాపీగా వాళ్ళు వాళ్ళ సొమ్ముని వాళ్ళు సంపాదించుకుంటారు, ఈ ఊరు వదిలిపెట్టి పోతారు. చివరికి నష్టపోయేది మీరు. కాబట్టి నేను చెప్పే సందేశం ఏంటంటే డబ్బుకి లొంగవద్దు, అభివృద్ధిని చూసి ఓట్లు వేయండి, అభ్యర్థిని చూసి ఓట్లు వేయండి. ఎమ్మెల్యే గారిని, మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారిని చూసి ఓట్లు వేయండి. ఇక్కడ మీ స్థానికంగా మీ ప్రజల మధ్యన ఉండే నాయకుల్ని చూసి గెలిపించండి. నన్నే కాదు ఎవరైనా పర్వాలేదు, మేడం గారు అలానే ఎవరైతే మంచిగా ఉంటుందనే చూసి అభ్యర్థిని చూసి ప్రతి ఊరు ఏ ఊరైనా సరే మేడం గారు టికెట్ ఇస్తుంది. మేడం గారు మా మేడం గారు ఇచ్చిన టికెట్ మీద మీరు డబ్బులకి ఏమీ లేకుండా స్వచ్ఛందంగా ఓటేసి అభివృద్ధిని ఎక్కువ డెవలప్ చేయడానికి సహకరించాలని కోరుతున్నాం. సార్, కాంగ్రెస్ పార్టీ మా నియోజకవర్గం కానీ హుజూర్నగర్ రెండు నియోజకవర్గాలు, ఎందుకంటే మా ఈ రెండు కాబట్టి ఎక్కడా ఒక్క సీటు కూడా ప్రతిపక్షం గెలుచుకునేది లేదు. ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఏ ఎలక్షన్ అయినా సరే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గెలుచుకుంటాం. మ్యాక్సిమం ఇనానిమస్ అవుతుంటాయి. అది మట్టుకు డ్యామ్ షూర్ కాంగ్రెస్ పార్టీయే గెలుచుకుంటుంది, అది డ్యామ్ షూర్. ఇప్పటికే సంవత్సరంలో వెయ్యి కోట్ల నిధులు వచ్చినాయి. ఖచ్చితంగా మాకు ఆ నమ్మకం ఉంది, స్వచ్ఛందంగా మేము గెలుస్తాం. డబ్బుతో పని లేదు కాంగ్రెస్ పార్టీకి. అభివృద్ధి ఆల్రెడీ సంవత్సరం నుంచి చూశారు, వంద శాతం కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చూశారు కాబట్టి రెండు నియోజకవర్గాలు ఒక్క ఎదుట ఒక్క ఛాన్స్ కూడా ఇయ్యం, క్లీన్ షిప్ చేసే హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాం. ఈ విషయం ఎటువంటి డోకా లేదు. మా పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది, పూర్తి అయిన సందర్భంగా సంవత్సరం నూతన సంవత్సరం కూడా వస్తుంది. మనం మన నియోజకవర్గం రెండు నియోజకవర్గాల ప్రజలందరూ కూడా ముందు మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మన మన అమ్మ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి గారికి మన గ్రామ పంచాయతీ గ్రామ ప్రజల తరపున అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాం మేము. మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా గ్రామ పంచాయతీ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.